Welcome to V C N channel.
Rajasekhara Reddy గారు అకాల మరణం చెంది పదహారు సంవత్సరాలు కావచ్చు.
అరవండి, అరవద్దు, అరవద్దు.
ఆయన చూపించిన దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యి అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్ళి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి విషయాలు తెలుసుకొని మరెన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రికి మించిన తనయుడు అన్నట్టు రాజశేఖర్ రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నారు. భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఒక డాక్టర్ లాగా ఎంబీబీఎస్ చదివారు కాబట్టి ఒక డాక్టర్ లాగా ఒక పేషెంట్కి జబ్బు ఏంటి, దానికి మందు ఎలా ఇవ్వాలా, ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ ఆ బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమందరం ఉన్నందుకు గర్వపడుతూ ఇలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటాను.